నమస్తే, SR7TV news కి స్వాగతం.
నేత్రదానం చేద్దాం, చిరంజీవిగా ఉందాం. చూపులేని వారికి చూపునిచ్చి ఇంకొకరి జీవితాన్ని కాపాడదాం. చింతపర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ జులేఖా బేగం. అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలం చింతపర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ జులేఖా బేగం ఆధ్వర్యంలో జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు నిర్వహించారు. ఆశా డేలో భాగంగా జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలకు నేత్రదానం యొక్క ప్రాముఖ్యత, ఆవశ్యకత, ఎవరు నేత్రదానం చేయవచ్చు, ఎవరిని సంప్రదించాలి అనే అంశాలపై డాక్టర్ జులేఖా బేగం మరియు deputy health education officer Mohammed Rafi అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశంలో నేటికి 1.2 మిలియన్ల మంది కార్నియల్ అంధత్వంతో బాధపడుతున్నారని, ప్రతి సంవత్సరం 20,000 నుండి 30,000 కొత్త కేసులు ఈ కార్నియల్ అంధత్వంతో నమోదవుతున్నాయని, కార్నియా అంటే కంటి నల్లగుడ్డు పైన పారదర్శకంగా ఉండే పొర అని, ఈ పొరకు ఏదైనా గాయమై లేదా అంటు వల్ల స్వచ్ఛత పోతే కంటి చూపు పాక్షికంగా లేదా పూర్తిగా పోయి అంధత్వం వస్తుందని, దీనిని కార్నియల్ బ్లైండ్నెస్ అంటారని తెలిపారు. కార్నియల్ అంధత్వానికి కారణాలు కార్నియాకు దెబ్బ లేదా గాయం కావడం, పోషకాహార లోపం అంటూ వ్యాధులు సంభవించడం, రసాయనిక చర్యల వల్ల జరుగు ప్రమాదాలు, జన్యుపరమైన జబ్బులు, ఆపరేషన్ తర్వాత వచ్చే ఇన్ఫెక్షన్లు కావచ్చునని తెలిపారు. పోగొట్టుకున్న కంటి చూపులు చికిత్స ద్వారా లేదా నేత్రదానం ద్వారా పొందవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు Julekha Begum, CHO Aruna, deputy health education officer Mohammed Rafi, ఆరోగ్య పర్యవేక్షకులు బహుద్దీన్, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
తెలుగు నేత్రదానం చేద్దాం, అమరజీవులవుదాం. నేత్రదాన ఉద్యమంలో పాల్గొందాం, ప్రజలను చైతన్యపరుద్దాం. నేత్రదానం కావాలి, మనందరికీ ఆదర్శం. నేత్రదానాన్ని పవిత్రమైన బాధ్యతగా పాటిద్దాము. నేత్రదానాన్ని కుటుంబ సాంప్రదాయంగా పాటిద్దాము. నేత్రదానం చేద్దాం, ఇద్దరు అంధులకు చూపునిద్దాం. నేత్రదానం చేద్దాం, ప్రతిరోజు హీరోగా ఉందాం. విరివిగా పాల్గొని నేత్రదానం యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన కలిగినాను మరియు నా కుటుంబ సభ్యులకు, సమాజంలోని అందరికీ నేత్రదానము ఆవశ్యకత గురించి అవగాహన కల్పించి నేత్రదానం చేసే విధముగా వారిని ప్రోత్సహిస్తానని, తద్వారా అంధులైన వారికి నేత్రదానం జరిగేలా కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.